జహరా దగ్గర అండి. జహరా, ఇది జహరా దగ్గర హాస్పిటల్, జహరా హాస్పిటల్ ఏరియాలో అన్నమాట. చూడండి, హౌసెస్ ఇవన్నీ చిన్న చిన్నగా కనబడుతుంది. చూసారా? మొత్తం ఏరియా మొత్తం కనబడుతుంది. జహరా హాస్పిటల్ ఫ్లోర్ 7 నుంచి వీడియో తీస్తే చూసారా? కనిపిస్తుందా ఏండోయ్? మీకు లాంగ్ కనపడాలని కూడా జూమ్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను మొన్న జహరా గురించి చెప్పాను కదండి, ఆ ఏరియాలో అనమాట. అంటే నేను అంతకుముందు వెళ్ళిన ఏరియా వేరు, ఇది జహరా దగ్గరే కానీ ఇది ఏరియా వేరు. జహరా హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్ అండి. చూసారా రోడ్లు ఎన్ని మలుపులు ఎన్ని మలుపులు ఉన్నాయో. ఇక్కడ కార్లకి అలా షెడ్ కింద అలా కట్టుకుంటారండి ప్రతి ఒక్కరు కువైట్ వాళ్ళు. కనబడుతుందండి అది షెడ్లు అలా ఉన్నాయన్నీ కారు షెడ్లు అన్నమాట. లాంగ్ కనబడుతుంది చూడండి, అది ఉఫ్రా వెళ్ళే రోడ్డు. ఉఫ్రా అంటే అది అడవి అన్నమాట అండి. అక్కడ ఒంటులు, మేకలు, అదే గొర్రెలు అవి పెంచుతారు.